రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
Welcome to Raithu World channel. RK Bulls Vetapalem గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. Lakshmi Narasimhanandi breeding bulls centre, Kasanneni Raja Chowdary గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. SSR bulls Sunki Surender Reddy గారు, హుజూర్నగర్, సూర్యాపేట, తెలంగాణ రాష్ట్రం. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూర్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా.